ఉదయం న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ సురేష్. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ గుంటూరు వారి సూచనల మేరకు, దేశం కోసం మధ్యవర్తిత్వం అనే ప్రచార కార్యక్రమంలో భాగంగా గురజాల మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ శ్రీ ఆర్ శరత్ బాబు ఆదేశాల మేరకు, సీనియర్ సివిల్ జడ్జి why Srinivasarao ఆధ్వర్యంలో గురజాల కోర్టు ఆవరణలో మీడియేషన్ స్టాల్ ఏర్పాటు చేశారు. స్టాల్ ప్రారంభోత్సవం సందర్భంగా జడ్జి మాట్లాడుతూ, మధ్యవర్తిత్వం ద్వారా కోర్టులలో పెండింగ్లో ఉన్న కేసులు త్వరగతిన పరిష్కరించడానికి మీడియేషన్ ఉపయోగించుకోవాల్సిందిగా కక్షిదారులను కోరారు. మధ్యవర్తిత్వం ద్వారా ఇరుపక్షాలకు న్యాయం అందుబాటులోకి వస్తుందని తెలియజేశారు. అనంతరం జడ్జి, న్యాయవాదులు, పోలీసు వారు, కోర్టు సిబ్బంది కక్షిదారులతో కోర్టు ఆవరణ నుంచి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ వరకు 1 కిలోమీటర్ నడక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ కోట శ్రీనివాసరావు, వైస్ ప్రెసిడెంట్ చీతిరాల కోటేశ్వరరావు, సీనియర్ న్యాయవాదులు చల్లా రామిరెడ్డి, భువనగిరి హనుమంతరావు, శానంపూడి వెంకటేశ్వరరెడ్డి, KV Nagarjuna, why Venkateswarlu, Chiranjeevi, Sarath Babu, K Prabhudasu, Kanakam Adinarayana, Shyamaladevi, Hari Satyanarayana, Jani Basha, Achanta Srinivasarao, Jakka Chennakeswararao, Mandapati Srinivasa Reddy, Bandi Veerabhadrudu, Gnanasundari, Suresham Prasadarao, K Ramakrishna, Pujala Venkatramaiah, Gurazala CI Bhaskarrao, liaison police officer CH Venkatakrishna పాల్గొన్నారు. కోర్టుకు వచ్చిన కక్షిదారులకు ప్యానల్ లాయర్, పారాలీగల్ వాలంటీర్లు పూజల వెంకట్రామయ్య, రెంటచింతల సయ్యద్ లాల్ అహ్మద్, రాజ్యలక్ష్మి, రామారావు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
90 రోజుల ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. జూలై 1 నుంచి 90 రోజులు ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది. దీనిలో ప్రయోజనం ఏంటంటే, ఇరు పార్టీల వారు కాంప్రమైజ్ చేసి ఇద్దరికి మెప్పు పొందే విధంగా మాట్లాడి మధ్యవర్తిత్వం వహించి తొందరగా ఈ సమస్యలు చేయాలని గవర్నమెంట్ వారు ఇచ్చారు. మీరందరూ ఈ 90 రోజుల్లో మీరు ఉపయోగించుకుంటే మీకు చాలా ఉపయోగం ఉంటుంది. మధ్యవర్తిత్వం దేశం కోసం అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. ఇది చాలా మంచి ప్రోగ్రాం. అందరూ ప్రజలు మీడియా ద్వారా నేను తెలియపరచడం ఏంటంటే, అందరూ ఉపయోగించుకొని దీన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను.
7/2/25 నుంచి 90 రోజులు మీడియేషన్ సెంటర్ గురించి అన్ని కేసులు మీడియేషన్ సెంటర్లో రిఫర్ చేసి సెటిల్ చేసుకోవాల్సిందిగా ఆనరబుల్ సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి కేసు కూడా మీడియేషన్ సెంటర్కి రిఫర్ చేసి అక్కడ పార్టీలు వాళ్ళందరూ వాళ్ళ ఇద్దరు పార్టీలు వచ్చి అక్కడ కూర్చుని వాళ్ళ కేసును ఏ విధంగా పరిష్కరించుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్పిన టర్మ్స్ ప్రకారమే ఈ మీడియేషన్ సెంటర్లో మీడియేషన్లో కేసు రాజీ చేయడం జరుగుతుంది. ఈ రాజీ చేయడం జరుగుతుంది. దానివల్ల మనకు తక్కువ సమయంలో కేసులు ఎక్కువ కూడా డిస్పోజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన మా మండల సర్వీస్ తెలియజేస్తాను.
అజయ్ చేరే లాయర్ గారు.
ఇప్పుడు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు. ఇప్పుడు సిఐ గారు మాట్లాడతారా?
జరుగుతున్నటువంటి మధ్యవర్తిత్వం దేశం కోసం అనే ఈ యొక్క సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సు అంటే మధ్యవర్తిత్వం దేశం కోసం అంటే ఇది ఒక ఇరువురు కక్షిదారుల మధ్య ఒప్పందం, మధ్యవర్తిత్వం ఇరుపక్షాల కేసులు కూడా త్వరగతిన ఈ న్యాయవాదుల సమక్షంలో మధ్యవర్తం ద్వారా పరిష్కరించబడినట్టుగా ఈ వేదిక, ఈ సదస్సును ఏర్పాటు చేయడం. ముఖ్యంగా ఢిల్లీ, బెంగళూరు, మరి చెన్నై అటువంటి మహానగరాలలో ఈ మధ్యవర్తిత్వం దేశం కోసం అనే సదస్సు చాలా విజయం సాధించని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా.
ద్వారా అవగాహన కల్పించి ఎక్కువ మంది ఆ కంప్లైంట్లు కానీ ముద్దాయిలు కానీ తీసుకొచ్చి ఇక్కడ మీడియేషన్ చేసి కేసులు ఎక్కువగా పరిష్కరించాలని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you. Okay sir. ఈ కేసు.